Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఇక మన వీడియో వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు మనకి తెలంగాణలో మెయిన్ ఫెస్టివల్ అంటే పెద్ద పండుగ ఏంటి, బతుకమ్మ కదా. మేమైతే షాపింగ్ వెళ్తున్నాము. వరుసగా 3 డేస్ వెళ్ళామండి. అసలు అంత ఓపిక మాకు ఎలా వచ్చిందో మాకే తెలీదు. నేను పుట్టి పెరిగిన దగ్గర నుంచి మన దసరా పండగకి ఇదే ఫస్ట్ టైం అండి ఇన్నిసార్లు షాపింగ్ వెళ్ళడం. నా లైఫ్లో నేను ఇన్నిసార్లు ఎప్పుడూ వెళ్ళలేదు. అంటే షాపింగ్కి వెళ్ళలేదని కాదండి, ఈ సద్దుల బతుకమ్మ దసరా కోసం షాపింగ్కి 3-4 డేస్ వరుసగా వెళ్ళలేదని చెప్తున్నాను. షాపింగ్కి నేను, మా తోటి కోడలు, మాతో మా ఇంకో ఆడపడుచు కూడా వచ్చింది, మా నడిపి మామయ్య కూతురు, మేము ముగ్గురం వెళ్ళాము. ఇక ఆ రోజే మా తోటి కోడలు వాళ్ళ సిస్టర్ తను కూడా వచ్చింది. తన కోసమే శారీ సెలెక్షన్ చేస్తున్నాము. ఇందాకే చెప్పాను కదా మా నడిపి మామయ్య కూతురు కూడా వచ్చిందని. ఇక్కడ తను హాఫ్ శారీ సెలెక్షన్ చేస్తుందండి. నేను ఒక్కొక్క డ్రెస్ నేను వీడియో తీసాను. మీకు ఏ డ్రెస్ అంటే ఏ హాఫ్ శారీ మీకు బాగుందో నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే ఇంకా వైలెట్ కలర్ది ఉంది కదా, అది ఇది కాదండి, దీనికంటే నెక్స్ట్ వస్తుంది. ఈ హాఫ్ శారీ నాకు చాలా నచ్చింది. కాకపోతే ఇక తను తీసుకోలేదు. ఇంకా నెక్స్ట్ ఇంకో రోజు వచ్చి తను వేరే హాఫ్ శారీ తీసుకుంది. మీకు అట్లా చూపిస్తున్నాను. ఏ అవుట్ఫిట్ మీకు నచ్చుతుందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక ఆ రోజు షాపింగ్ అయితే మా వరకే అయిందండి. ఇంకా పిల్లలకి తీసుకోలేదు, ఇంకా కంగన్ హాల్ షాపింగ్ అదంతా అవ్వలేదు. ఇక మాకైతే ఆకలి అయిందండి. ఇంకా మేము బజ్జీలు తింటున్నాము. అక్కడ అట్లా షార్ట్ కొంచెం క్లిప్ తీశాను, మీ వీడియోలో పోస్ట్ చేద్దామని. ఇంకా వేడివేడి బజ్జీలు తిన్నాక ఇంకా ఒక టీ అయితే ఇంకా బాగుంటుందని టీ కూడా తాగాము. ఇక్కడ నేను, మా ఆడపడుచు, మా ఆయన, మా మరిది తాగామంతే. మా తోటి కోడలు తాగలేదు. ఇక టీ కూడా కంప్లీట్ చేసుకొని ఇక వెళ్ళడానికి రెడీ అయ్యాము. చూడండి, మార్నింగ్ వస్తే ఈవినింగ్ అయింది, దాదాపు నైట్ కూడా అయిపోయింది. ఇక నెక్స్ట్ డే పిల్లల్ని తీసుకొని అత్తమ్మ, నేను, మా ఆడపడుచు మేము అందరము షాపింగ్కి వెళ్ళాము, వాళ్ళకి డ్రెస్సెస్ తీసుకోవాలని. ఇంకా మా సిస్టర్ ఇద్దరు చిన్న పిల్లల్ని కూడా తీసుకొని వచ్చింది. ఇంకా చాలా రష్ ఉండడం వల్ల మా చిన్న పాప అయితే అస్సలు ఆగలేదు. ఇక ఎలాగోలా అన్నీ కావాల్సినవి తీసుకున్నాము. ఇది ఫెస్టివల్ బిఫోర్ 1 డే బిఫోర్ వెళ్ళాము. అసలు లాంగ్ వీడియోలో తీయాల్సింది షార్ట్ వీడియోలో అయిపోయింది, ఏమనుకోకండి. Bye friends.